హలో అండి, welcome back to Sri Mahalakshmi Hosiery. నేను మీ గిరిజ అండి. ఇప్పుడు అన్ని కూడా ఎల్ అండ్ ఎక్స్ఎల్లో బ్యూటిఫుల్ నైటీస్ అయితే చూపిస్తున్నాను. అవన్నీ చూడబోయే ముందు ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు కొత్త కొత్త కలెక్షన్స్ అండి, కొత్త కొత్త డిజైన్స్, మంచి మంచి మోడల్స్ నైటీస్ అయితే చూపిస్తున్నాను. అండ్ ఫ్రాక్ మోడల్లో ఇదైతే మనకు థర్టీన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ రూపీస్లో ఫ్రాక్ మోడల్లో చాలా బాగుందండి. మంచి maroon colour combination, heavy rayon వస్తుందండి. మనకు జస్ట్ క్రష్డ్ రియాన్ వస్తుంది, క్రష్డ్ క్లాత్ వచ్చి రియాన్ వస్తుంది. ఫ్యా చాలా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. మంచి మోడల్ అండి, చాలా బాగుంది. And one more excellent model, ఇది వచ్చేసి మనకు స్కై గ్రీన్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుందండి. ఫ్లోరల్ డిజైన్, మంచి నెక్ ప్యాటర్న్లో ఎల్లో మోడల్ లాగా వచ్చేసి హ్యాండ్స్ చూడండి, ఇలా బెల్ హ్యాండ్స్ వస్తాయి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, బ్యూటిఫుల్ కాంబినేషన్ అంటే బ్యూటిఫుల్ కాంబినేషన్. అండ్ మంచి ఫ్లవర్ డిజైన్లో ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ అండ్ థర్టీ రూపీస్లో. అండ్ ఫ్రంట్ అండ్ బ్యాక్ స్మాకింగ్లో బ్యూటిఫుల్ నైటీ అండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ స్మాకింగ్ వస్తుంది, ఇలా ఇలా బాడీ స్మాకింగ్ వస్తుంది. మంచి ఆరెంజ్ కలర్, ఇందులో ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు అడగండి. కాస్ట్ వచ్చేసి ఇది లెవెన్ హండ్రెడ్ రూపీస్లో. కావాలనుకున్న వాళ్ళు పిక్ చేయండి, హ్యాపీగా అడగండి, కావాల్సిన నైటీలు బుక్ చేసుకోండి. And one more excellent model, ఇది వచ్చేసి మనకు త్రీ డీ డిజిటల్లో నైన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ five రూపీస్లో గ్రీన్ కలర్ కాంబినేషన్. ఆ ఫ్లవర్ డిజైన్స్ కూడా సూపర్గా వచ్చినాయి. నెక్ ప్యాటర్న్ కూడా చాలా మంచి నెక్ ప్యాటర్న్లో ఉంది. ఇది వచ్చేసి మనకు green colour combination and blue colour combination and lavender, light lavender shade అండి. త్రీ డీ డిజిటల్ ఫ్లవర్స్ తోటి నెక్ ప్యాటర్న్లో స్టార్ నెక్ వచ్చింది, బ్యాక్ సైడ్ హై నెక్ వస్తుంది. Nine hundred and eighty five rupees అండి. And one more beautiful nighty అండి, నైన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్లో. ఇది వచ్చేసి మనకు వైన్ కలర్ కాంబినేషన్ అండి. ఎంత బాగుందో వైన్ కలర్ కాంబినేషన్. నెక్ ప్యాటర్న్లో మంచి సింపుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది. బ్రౌన్ కలర్ కాంబినేషన్ అవైలబుల్గా ఉంది. ఇందులో వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్గా ఉంది. ఎక్స్ట్రాడినరీ డిజైన్స్ అండ్ జూలియట్ బ్రాండ్లో మంచి మంచి నైటీస్ అండి, eleven hundred and ninety nine రూపీస్లో. ఎంత బాగా వచ్చినాయండి ఫ్లవర్ డిజైన్స్. అసలు జూలియట్ గురించి చెప్పనే కూడదు. మంచి ఫ్రిల్స్ వచ్చినాయి చూడండి. నెక్ ప్యాటర్న్లో మంచి లేస్ వర్క్ వచ్చింది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా మనకు ఫ్రిల్స్ అయితే వచ్చినాయి. స్కై గ్రీన్ కలర్కి పింక్ కలర్, మరీ డై డార్క్ కాదు, కొంచెం లైట్ కలర్ షేడ్ ఇదైతే. ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ దీంట్లో మనకు ఎల్లో కలర్, దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, అడగండి. ఈ లెవెన్ ఇదైతే లెవెన్ ఫార్టీ నైన్, ఈ eleven ninety nine eleven forty నైన్లో కలర్స్ ఉన్నాయి, అడగండి. ఇది పీసీపీవి క్లాత్ వస్తుంది, ఫైన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. జూలియట్ బ్రాండ్లో ఇంకా అవైలబుల్గా ఉన్నాయి. And one more excellent model అయితే చూసేద్దాం. లెవెన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ రూపీస్లో సుకన్య బ్రాండ్లో ఆల్ఫెన్ అండి, హెవీ ఆల్ఫెన్ వస్తుంది. మంచి బ్లూ విత్ వైలెట్ కలర్ కాంబినేషన్లో నెక్ ప్యాటర్న్ చూడండి, మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది. డిజైన్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఎక్స్ట్రాడినరీ డిజైన్, డబల్ కుచ్చులు వచ్చే వస్తాయి. Eleven hundred and eighty rupees. ఇందులో మంచి మనకు రెడ్డిష్ మెరూన్ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్గా ఉంది. ఎక్స్ట్రాడినరీ డిజైన్స్ అండి, చాలా చాలా బాగున్నాయి. మంచి మంచి ఫ్యాబ్రిక్లో కొత్త కొత్త డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. ఇదైతే crush spun seven hundred and eighty రూపీస్లో వితౌట్ ఎంబ్రాయిడింగ్ వర్క్లో అవైలబుల్గా ఉంది. Grey colour and blue colour combination and crush స్పన్లో seven hundred and ninety five అండి. మొత్తం టోటల్గా ash colour with self embroidering work అయితే వచ్చింది, చాలా బాగుంది.
చాలా అంటే చాలా బాగుంది. నెక్ ప్యాటర్న్లో different type of embroidering work, different flower design అండి. Beautiful combination and beautiful model అయితే ఉంది. యాక్చువల్గా ఇది సెట్ అండి. దీని సెట్ ఇంకా రెండు ఉన్నాయి కలర్స్ అయితే చూడండి. ఇవన్నీ మనకు పాప్కార్న్ క్లాత్లో ఉన్న కాటన్ మిక్స్ స్పన్ అండి. కాస్ట్ వచ్చేసి సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్లోనే, సెవెన్ ఎయిటీ రూపీస్లో మనకు వచ్చేసి ఫ్రంట్ స్మాకింగ్ వస్తుందండి. ఇలా కలర్స్ అయితే ఎంత మంచి కలర్స్ ఉన్నాయో దీంట్లో అయితే beautiful colours. Cotton mixed spun front స్మాకింగ్లో చూడండి, ఫ్రంట్ స్మాకింగ్ వచ్చినాయి. పాకెట్కి కూడా మనకి ఇలా అయితే ఆ స్మాకింగ్ అయితే వస్తుంది. మంచి పొల్కా డాట్స్ తోటి. ఇందులో మనకు pink colour, dark pink, light onion pink. ఇది ఇది వచ్చేసి మనకు పీచిష్ పింక్ కలర్ అండి. చాలా బాగుంది సెవెన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ రూపీస్లో. And basic spun nighty five hundred and fifty five రూపీస్లో blue colour, grey colour, ash colour కాంబినేషన్లో ఎక్స్ట్రాడినరీ డిజైన్స్. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి అప్డేట్స్ కోసం అయితే చంపాపేట్ మెయిన్ రోడ్లో, హైదరాబాద్లో చంపాపేట్ మెయిన్ రోడ్లో ఫోకస్ హాస్పిటల్కి ఆపోజిట్లో ఉన్న స్టోర్ని విజిట్ చేయండి. Thank you very much. Keep watching.